రాజకీయ పార్టీలన్నీ శాసనసభలోకి వచ్చాయి. తెలుగుదేశం వాళ్ళందరం పశువు కండువాలు వేసుకొని వచ్చాం. జనసేన వాళ్ళు వాళ్ళ పార్టీ కండువాలు వేసుకొని వచ్చారు. బీజేపీ వాళ్ళు వాళ్ళ పార్టీ కండువాలు వేసుకొని వచ్చారు. ఇంకొక రాజకీయ పార్టీ కూడా వాళ్ళు కండువాలు వేసుకొని శాసనసభలోకి వచ్చారు. ఎందుకు కండువాలు వేసుకొని వచ్చారు? రాజ్యాంగంలో రాజకీయ పార్టీ ఎన్నికలు, ఎన్నికల్లో ప్రజల తీర్పు, ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళే శాసనసభకి కండువాలు వేసుకున్నట్టు వచ్చినటువంటి విషయాన్ని నేను ఒకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు రాజ్యాంగంలో ఒక రాష్ట్రానికి ఎవరు ఎక్కువ స్థానాలు సంపాదిస్తే వారు అధికారాన్ని చేపడతారు. ఎవరు సెకండ్ హైయెస్ట్ వస్తే అందులో రాజ్యాంగానికి లోబడి ఉంటే ఆ స్థానాలు గెలుచుకుంటే ప్రతిపక్ష హోదా ఇస్తారు. ఈరోజు పదకొండు స్థానాలు గెలిచి రాజ్యాంగంలో అవకాశం లేనటువంటిది, ఈ దేశంలో ఎక్కడా జరగనటువంటిది, నాకు ప్రతిపక్ష హోదా కావాలని పిచ్చి అరుపులు మాట్లాడుతుంటే కనీసం ఆయనకి లేకపోయినా వెనకున్నటువంటి కొంతమంది సీనియర్లు కూడా తానా తందానా అంటుంటే ఆశ్చర్యం కలుగుతుంది. బయటకొచ్చి నేను ప్రతిపక్ష హోదా నాకు ఇచ్చినంత వరకు నేను శాసనసభకు రానని మాట్లాడుతున్నాడు.